ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద జగద్గురు వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 140, సప్తమ స్కందం, అధ్యాయం 35. నిన్నటి భాగంలో అమ్మవారు ఉపదేశంగా ప్రాణాయామము, మంత్రము ఎట్లా అన్ని చెప్పుకొచ్చి గురువు ద్వారా తెలుసుకుంటే మంచిదని చెప్పారు. అలాగే మేము సిద్ధ విద్యని గురువు ద్వారా ఉపదేశం తీసుకున్నాను అంతర్ముఖానంద స్వామి దగ్గర. అట్లానే లక్ష్మణానంద స్వామి దగ్గర తీసుకున్నా, మలిశాల స్వామి దగ్గర తీసుకున్నాను. సిద్ధ విద్య అన్నిటికన్నా ఉత్తమమైనది. మా అంతర్ముఖానంద స్వామి గారు అయితే ఆన్లైన్లో కూడా ఇస్తున్నారు. చాలా అది తీసుకున్నాక చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా కథలోకి వెళ్దాం. శైలాధిరాజా, యోగాసన సంస్థితుడై నిర్వ్యాజమైన భక్తితో బ్రహ్మ రూపిణినైన నన్ను ధ్యానించాలి. బ్రహ్మ పదార్థం అంటే అది నిత్య సన్నిహితం, గుహాచరం, మహాత్పదం, సదధ్వరేణ్యం, విజ్ఞాన వరిష్టం, అర్చిష్మంతం, అణువుల్లోకెల్లా అణువు, మహత్తుల్లోకెల్లా మహత్తు. సమస్త లోకాలు సకల ప్రాణులు అందులోనే ఉన్నాయి. అది అక్షరం, అది ప్రాణం, అవ్యాజ్మానస గోచరం, అది సత్యం, అది అమృతం. సౌమ్యుడా, ఇది తెలుసుకో. ఔపనిషదమైన ధనస్సును స్వీకరించి సునిశ్చితమైన ఉపాసనా శరాన్ని మహాస్త్రంగా సంధించి మనసును వంచి అక్షర పరబ్రహ్మను లక్ష్యంగా నిర్ధారించుకోవాలి. ప్రణవమే ధనస్సు, ఆత్మయే బాణం, బ్రహ్మ లక్ష్యం. జాగరూకుడై బాణంలా తన్మయుడై లక్ష్యాన్ని ఛేదించాలి. భూమి, ఆకాశం, అంతరిక్షం, సకల ప్రాణాలు అన్నీ ఒక్క ఆత్మగా తెలుసుకో. తక్కిన మాటలన్నీ విడిచిపెట్టేసేయి. ఇదే అమృతోపలబ్ధికి హేతువు. రథ చక్రనాభికి అంటే కుండ అడ్డ కమ్మీలన్నీ అనుసంధానమై ఉన్నట్టు శరీరంలో నాడులన్నీ ఆత్మతో ముడిపడి ఉంటాయి. వాటి మధ్యలో ఆత్మ సంచరిస్తూ ఉంటుంది. ఓం అనే ఏకాక్షర మహాప్రణవాన్ని ధ్యానించు, నీకు శుభమవుతుంది. చీకటి సముద్రాన్ని తరిస్తావు. ఆ దివ్యమైన బ్రహ్మపురంలో ఆకాశాన ఆత్మ సంప్రతిష్ఠితమై ఉంటుంది. అది మనోమయం, ప్రాణ శరీర వేత అన్నమయ కోశంలోనూ సన్నిధి చేసి ఉంటుంది. అమృతము ఆనందరూపము అయిన ఆ బ్రహ్మ పదార్థాన్ని, ఆత్మతత్వాన్ని ధీరులే తెలుసుకోగలరు.
తెలుసుకున్న వారికి హృదయ గ్రంథి ఇచ్చుకుంటుంది. సర్వ సంశయాలు పటాపంచలవుతాయి. సకల కర్మలు క్షీణిస్తాయి. ఇక బ్రహ్మ విద్య. హిరణ్మయ కోశంలో ఈ బ్రహ్మ విరజంగా నిష్కలంగా భాసిస్తుంది. అది అత్యంత పరిశుభ్రం, వెలుగులకే వెలుగు అని ఆత్మవేత్తలు చెబుతున్నారు. అక్కడ సూర్యుడు ప్రకాశించడు, చంద్రతారకలు ఉండవు, మెరుపులు ఆనవు. అది ఒక మహాగ్ని. దాని కాంతులతోనే మిగతావి కాంతిమంతాలవుతాయి. అది బ్రహ్మ. ముందు వెనక అన్ని వైపులా కింద పైన అంతటా బ్రహ్మ. ఈ విశ్వమే బ్రహ్మ. ఇటువంటి అనుభవం ఏ యోగీశ్వరుడికి కలుగుతుందో అతడు కృతార్థుడు, అతడు సరోత్తముడు, అతడే బ్రహ్మభూతుడు, ప్రసన్నాత్ముడు. అతడు దేనికి శోకించడు, దేనిని కాంక్షించడు. తనకు భిన్నంగా రెండవది ఉన్నప్పుడు, ఉంది అనుకున్నప్పుడు కూడా భయం వేసేది. అటువంటిది లేకపోవడం వల్ల బ్రహ్మ విభిన్నుడు కనుక సర్వత్రా బ్రహ్మనే చూస్తున్నాడు కనుక బ్రహ్మవేత్త దేనికి భయపడడు. అతడి వియోగం ఎడబాటు నాకు లేదు, నాకు వియోగం అతడికి లేదు. నేనే అతడు, అతడే నేను. ఇది నిశ్చయం. అతడిని దర్శించడమే నన్ను దర్శించడం. పర్వతరాజా, నిజానికి నేను తీర్థక్షేత్రాలలోనో కైలాస వైకుంఠాల్లోనో మరెక్కడో మరెక్కడో లేను. బ్రహ్మజ్ఞానుల హృదయ పద్మాలలో స్థిరంగా నివసిస్తుంటాను. నాకు కోటి పూజలు చేసినందువల్ల వచ్చే ఫలం అటువంటి జ్ఞానును ఒక్కసారి అర్చిస్తే చాలు దక్కుతుంది. అసలు ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే కుంభమేళాలో అడుగడుగున అసలు ఋషులే ఋషులు. నాకు జన్మ ధన్యమైంది కుంభమేళాకి వెళ్ళటం వల్ల. అతడి వంశం అంతా పవిత్రమవుతుంది. అతడిని కన్నతల్లి ధన్యురాలు అవుతుంది. అతనిని కన్నతల్లి ధన్యురాలు అవుతుంది. భూదేవి పుణ్యవతి అవుతుంది. మనస్సును చిచ్చిక్తిలో లయం చేయడమే సారాంశంగా బ్రహ్మజ్ఞానం అంటే. అడిగావు కనుక చెప్పాను, నువ్వు యోగ్యుడు కనుక చెప్పాను. ఈ బ్రహ్మజ్ఞాన రహస్యాన్ని భక్తియుక్తుడు శీల సంపన్నుడు అయిన జ్యేష్ఠపుత్రుడికి గాని శిష్యుడికి గాని మీరు ఉపదేశించవచ్చు. దేవుడి పట్ల గురువు పట్ల సమానంగా ప్రగాఢమైన భక్తి కలిగిన వాడికే తప్ప ఇతరుడికి ఇది ఉపదేశించకూడదు. ఉపదేశించినందువల్ల ప్రయోజనం ఉండదు. తండ్రి వల్ల లభించిన జన్మ నశిస్తుంది, కానీ బ్రహ్మజ్ఞాని అయిన గురువు వల్ల లభించిన పునర్జన్మ జ్ఞానిగా మారటం ఎప్పటికీ నశించదు. అందుకనే బ్రహ్మజ్ఞానాన్ని అందించిన గురువే ఉత్తమోత్తమ గురువని శాస్త్రాలు ఉద్ఘోషిస్తున్నాయి. శివుడు కోపించినా గురువు కాపాడతాడు. గురువే కోపిస్తే శివుడు కూడా రక్షించలేడు. అందుచేత శిష్యుడు ఎల్లవేళలా అత్యంత జాగరూకుడై గురువును సేవించుకోవాలి, సంతోషపరచాలి. త్రికరణ శుద్ధిగా భక్తి తాత్పర్యాలతో పరిచర్యలు చేయాలి. లేకపోతే కృతజ్ఞత సంక్రమిస్తుంది. కృతజ్ఞుడికి నిష్కృతి లేదు.
ఒకప్పుడు ఈ బ్రహ్మ విద్యను దేవేంద్రుడు అథర్వణుడనే శిష్యుడికి ఉపదేశించాడు. అయోగ్యులకు ఉపదేశించావో నీ తల నరికేస్తాను, జాగ్రత్త అని హెచ్చరించి మరీ ఉపదేశించాడు. అలాగే అని అంగీకరించి ఉపదేశం పొందిన అథర్వణుడు ఆ తరువాత ఆ విద్యను అశ్విని దేవతలకు ఉపదేశించాడు. ఇది తెలిసి ఇంద్రుడు ఉగ్రుడై వజ్రాయుధంతో అథర్వణుడి శిరస్సు ఖండించాడు. అశ్విని దేవతలు వైద్యులు కనుక శిరస్సును మళ్ళీ అతికించగలిగారనుకో, అది వేరే సంగతి. కానీ నగేంద్ర, అతి సంకట సంపాద్య ఈ బ్రహ్మ విద్య లభించిందో ధన్యుడైనట్టే, కృతకృత్యుడైనట్టే. ఓం శ్రీ గురుభ్యో నమః. అటువంటి బ్రహ్మ విద్య నాకు గురువులు ప్రసాదించారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. నా గురువులకి ఎప్పటికీ నేను పాదాభివందనాలు చేసుకుంటూ ఓం శ్రీ గురుభ్యో నమః. మీ అందరి అనుగ్రహం వల్లే నేను ఇదంతా చదవగలుగుతున్నాను స్వామి. అంతర్ముఖానంద స్వామి, లక్ష్మణ స్వామి, మల్లేశాల స్వామి, వ్యాస మహర్షి, కృష్ణ పరమాత్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మాతా పితృ గురుభ్యో నమః, ఋషిభ్యో నమః, సకల దేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, మాతృకులార పరమాత్మ, మీ అందరి అనుగ్రహం వల్లే నేను ఇలా చదవగలుగుతున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.